ఈ కుక్కను చూశారా? బయటికి వెళ్ళిన ప్రతిసారి ఈ విధముగా కాళ్ళను శుభ్రపరచుకుంటుంది. నోరు లేని ఈ జంతువుకు దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చాడు కదా! తన స్వరూపమందు తన పోలికతో సృష్టించి జ్ఞానమునిచ్చిన మనము భయంకరమైన పాపపు లోకంలోకి వెళ్ళి మన హృదయాలను పాడు చేసుకుంటున్నాము. ఈ కుక్క ఏ విధముగా తన కాళ్ళను శుభ్రపరచుకుంటుందో, మరి మనము మన హృదయాలను దేవునికిచ్చి శుద్ధి చేసుకుంటున్నామా? మనల్ని మనము పరీక్షించుకోవాలి. అంత్యదినములు అపాయకరమైన రోజులలో మనమున్నామన్న సంగతి గుర్తుంచుకోవాలి. నోరు లేని ప్రతి జీవి, ప్రతి జంతువు దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని వాడుకుంటుంది, ఉపయోగించుకుంటుంది. కానీ దేవుడు ఎంతో జ్ఞానవంతునిగా చేసిన మానవుడు మాత్రం అజ్ఞానిగా, విచక్షణ లేని మనిషిగా ప్రవర్తిస్తున్నాడు. తను చేస్తుంది అజ్ఞానమైన పనులు, పాపపు పనులు అని తెలిసి మరలా మరలా పాపంలో పడిపోతున్నాడు.